బోధించు స్వర్ణాంతర విజయం ప్రకారం ప్రతి శాఖ నిర్దిష్టమైన టార్గెట్ తో ముందుకెళ్లాలి ప్రతి ఐఏఎస్ అధికారి క్షేత్ర స్థాయిలో పర్యటించాలి దీనికి కూడా త్వరలోనే గైడ్ లైన్స్ విడుదల చేస్తాం అప్పుడే స్పష్టమైన సమాచారం మీకు వస్తుంది అధికారులందరూ గ్రామ స్థాయిలో పర్యటించాలి గ్రామాలు పర్యటిస్తే మంచి అవగాహన వస్తుంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టార్గెట్స్ తో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ రావాలంటే మీరందరూ కూడా కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి ఫీల్డ్ ఫీడ్బ్యాక్ బ్యాక్ కూడా ఉండాలి అప్పుడప్పుడు ఫీల్డ్ పోతే చాలా వరకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అందుకే నేను ఒకటి ప్రపోజ్ చేస్తున్నా మేము ఎటు పోతూ ఉంటాం నెలకు నాలుగైదు రోజులు కానీ మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి కనీసం ఏప్రిల్ లో ఆల్ ఆఫీసర్స్ గ్రూప్ వన్ ఆఫీసర్స్ మొదలుకొని ఆల్ ఇండియా కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు విలేజిల్లో ఉంటే చాలా కొత్త విషయాలు తెలుస్తాయి ఇప్పుడు విలేజ్ కంటే గా ఉన్నాయి ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్ గా ఉంది వాతావరణం బెటర్ గా ఉంది మీకు కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది దానిపైన ప్లానింగ్ చాలా వరకు మీకు ఒక అవగాహన వస్తుంది వర్క్ ఇట్ అవుట్ సిఎస్ గారు గురించి మాట్లాడి దానిపైన ఒక ఐడియా ఇస్తారు రెండోది థర్టీ ఫస్ట్ లోపల మార్చి లోపల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎంత డబ్బులు సంపాదించుకోగలుగుతామో మనం వర్కౌట్ చేయండి మీకు ఎక్కడన్నా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి నేను కూడా మాట్లాడతాను అవసరం లెటర్ ఇస్తాను నేను వస్తాను అదే మరి మన ఎంపీస్ ఉంటారు మీరు వాళ్ళని ఉపయోగించుకొని ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది రెండోది నెక్స్ట్ ఇయర్ కూడా ఏ ఫండ్స్ ఉన్నాయి ఏ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు మనం ఏదే విధంగా అయితే స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నామో వాళ్ళు వికసిత్ భారత్ పెట్టుకున్నారు దానికి కూడా ఫండ్స్ అన్ని కూడా ఆర్డర్ ప్రయారిటీ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ అదే మరి సెంటర్స్ ని ఇవన్నీ పెట్టే పరిస్థితి వచ్చారు అవి కూడా మనం ఎంత వరకు సంపాదించుకోలేదు సంపాదించుకోవాల్సిన అవసరం